వృశ్చిక రాశి వారికి మే నెలలో ఒక స్త్రీ కారణంగా వీరు అఖండ రాజయోగాన్ని పొందబోతున్నారు. వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. వృశ్చిక రాశి వారికి మే నెల ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి అదృష్టాన్ని పొందబోతున్నారు అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనమైతే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి, వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఎదుటి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు అయితే మాత్రం వీరు ఎప్పుడు కూడా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరిగే సూచనలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులను పూర్తి చేస్తారు. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఈ సమయంలో పూర్తి అఖండ రాజయోగాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. వీరిని కాదన్న వారే వీరి కాళ్ళ దగ్గరకు వస్తారు. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులను కూడా వీరు పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరు శత్రువుల మీద విజయాన్ని కూడా సాధిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాల్సి ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు వస్తాయి. మీ ప్రతిభతో విజయాలను కూడా అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కూడా కాలాన్ని గడుపుతారు. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగించవచ్చు. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చేస్తే మీకు చాలా మంచిది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వివరాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి గ్రహస్థితి అనేది చాలా అనుకూలంగానే మారబోతూ ఉంది. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా వృశ్చిక రాశికి చెందిన వారు ఈ సమయంలో కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో చాలా ఆలస్యం అనేది చోటు చేసుకుంటుంది. ఆ సందర్భాలు ఇంట్లో కలహాలకు కూడా దారి తీయవచ్చు. అవగాహన లోపాలు అధికం అవుతాయి. ఆర్థిక విషయాలు పరిశీలించినట్లయితే కనుక ధనంతో ముడిపడిన ప్రతి అంశము కూడా కొంచెం ఇబ్బందికరమే. అయినా డబ్బు లేదని ఏ పని కూడా ఆగదండి. గతం కంటే కూడా రాబడి తగ్గుముఖం పడుతుంది, కానీ ఇబ్బంది అయితే మాత్రం కాదు. అనవసర ఖర్చులను కూడా నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు, పూజల యొక్క రాకపోకల దృష్ట్యా ధన వ్యయం కూడా అవుతూ ఉంటుంది. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కూడా చాలా అనుకూలమైతే కాలమైతే కాదు అనే చెప్పాలి. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో చాలా మంచి ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరు అనుకున్న కోరుకున్నటువంటి జీవితాన్ని కూడా వీరు పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశి వారికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి సమయంలో అధికంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అంటే స్నేహితులతో ఎక్కువసేపు కాలం గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడు కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మీద మీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా ఉంటుంది. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తమ యొక్క జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు కాలం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు అమలు చేయడము కూడా నష్టాన్ని కలిగిస్తుంది. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల వలన ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయము ఎంత త్వరగా గమనిస్తే అంత మేలు. వచ్చిన సదావకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితము ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది.
వృశ్చిక రాశి వారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. అయితే నక్షత్రాన్ని బట్టి చూస్తే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయం కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ కూడా ఈర్ష్య స్వభావం అనేది వీరిలో అధికంగానే ఉంటుందండి. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం అధికంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ కూడా అల్ప సంతోషులు అని వీరిని చూసి చెప్పవచ్చు. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు మంచి ధర్మగుణాన్ని కూడా కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారి సమయంలో వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెర్రలో పోసిన తరువాత తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉంటే మేలు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.